Hello everyone, welcome back to my channel T R Learners. Doctor B R Ambedkar Open University open degree first year second semester సూక్ష్మ అర్థశాస్త్రం. ఇందులో ఇంపార్టెంట్ క్వశ్చన్స్. మనకి ఇక్కడ టోటల్ పన్నెండు భాగాలు ఉన్నాయి, అంటే పన్నెండు లెసన్స్. వీటిలో ఫస్ట్ త్రీ ఖండాల్లోంచి ఈరోజు ఈ వీడియోలో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తెలుసుకుందాం. మొదటి పాఠం సంస్థ, పరిశ్రమ మరియు మార్కెట్ భావనలు. ఇందులో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ వచ్చేసి ఫస్ట్ బిట్లో సంస్థ యొక్క ముఖ్యమైన లక్ష్యాలను రాయండి. నాలుగవ ప్రశ్న, మూసివేత బిందువు అనగానేమి? సెకండ్ బిట్లో మొదటి ప్రశ్న, సంస్థకు పరిశ్రమకు మధ్య తేడాను వివరించి సంస్థ యొక్క ప్రధాన లక్ష్యాలను తెలపండి. మూడవ ప్రశ్న, ఉపాంత వ్యయం, ఉపాంత రాబడిని ఉపయోగించి సంస్థ సమతౌల్యంను వివరించండి. తర్వాత రెండవ పాఠంలో మొదటి బిట్లో మొదటి ప్రశ్న, మార్కెట్ భావనను వివరించండి. రెండవ ప్రశ్న, పరిపూర్ణ పోటీ మార్కెట్ లక్షణాలను వివరించండి. మూడవ ప్రశ్న, అత్యధిక లాభానికి కావలసిన నిబంధనలను వివరించండి. సెకండ్ బిట్లో మొదటి ప్రశ్న, పరిపూర్ణ పోటీలో ధర మరియు ఉత్పత్తిని ఏ విధంగా నిర్ణయించునో వివరించండి. రెండవ ప్రశ్న, మొత్తం రాబడి మొత్తం వ్యయాల ద్వారా సంస్థ సమతౌల్యమును విశ్లేషించండి. నాలుగవ ప్రశ్న, దీర్ఘకాలంలో సంస్థలు సాధారణ లాభాలను ఆర్జించుట, దీనిని రేఖాచిత్రం ద్వారా వివరించండి. మూడవ పాఠంలో మొదటి బిట్లో మొదటి ప్రశ్న, ఏకస్వామ్యపు అపార్థాలను వివరించండి. రెండవ ప్రశ్న, ఏకస్వామ్య క్రమబద్ధీకరణకు గాను గల పలు పద్ధతులను తెలియజేయండి. సెకండ్ బిట్లో మొదటి ప్రశ్న, ఏకస్వామ్యం అనగానేమి? ఏకస్వామ్యం ఏర్పడటానికి కావలసిన మూడు నిబంధనలను వివరించండి. మూడవ ప్రశ్న, ఏకస్వామ్యపు వివిధ రకాలను పరిశీలించండి. నాలుగవ పాఠంలో మొదటి బిట్లో మొదటి ప్రశ్న, ధర విచక్షణకు గల నిబంధనలను తెలియజేయండి. నాలుగవ ప్రశ్న, ద్వైపాక్షిక ఏకస్వామ్యం ధర అనిర్ధారితకు దారితీస్తుంది, చర్చించండి. సెకండ్ బిట్లో మొదటి ప్రశ్న, ధర విచక్షణను నిర్వచించి ధర విచక్షణపు పలు డిగ్రీలను వివరించండి. మూడవ ప్రశ్న, సంపూర్ణ పోటీ ఏకస్వామ్యములను సరిపోల్చుతూ విభేదించండి. ఐదవ పాఠంలో మొదటి బిట్లో మొదటి ప్రశ్న, ఉత్పత్తి వ్యయాలకు అమ్మకపు వ్యయాలకు వ్యత్యాసం తెలపండి. మూడవ ప్రశ్న, ఏకస్వామ్య పోటీ మార్కెట్లోని వృధాలను తెలపండి. సెకండ్ బిట్లో సెకండ్ క్వశ్చన్, ఏకస్వామ్య పోటీ మార్కెట్ ప్రధాన లక్షణాలను వివరించండి. మూడవ ప్రశ్న, ఏకస్వామ్య పోటీ మార్కెట్లో గ్రూపు సమతౌల్యాన్ని పరిశీలించండి. దీర్ఘకాలంలో సంస్థలు సాధారణ లాభాలను ఆర్జించుట, దీనిని రేఖాచిత్రం ద్వారా వివరించండి.
ఇవి అన్నీ యాజ్ it ఈస్‌గా మీకు వచ్చే ప్రశ్నలన్నీ మనం టిక్ చేసిన క్వశ్చన్స్‌లోంచే వస్తాయని కాదు. డెఫినెట్లీ వీటిలోంచి కూడా మనకి కొన్ని క్వశ్చన్స్ వస్తాయి. సో వీటన్నిటిని బాగా చదువుకుంటే మీరు ఈజీగా మంచి మార్క్స్ తెచ్చుకునే అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ ఆరవ పాఠంలో ఫస్ట్ బిట్లో ఫస్ట్ ప్రశ్న, కింకీ డిమాండ్ రేఖను వివరిస్తూ దాని పరిమితులు తెలపండి. రెండవ ప్రశ్న, వివిధ రకాలైన ధర నాయకత్వాలను వివరించండి. మూడవ ప్రశ్న, పరిమిత స్వామ్యంలో అమ్మకపు వ్యయాలు ప్రచార ప్రాముఖ్యత గూర్చి విశ్లేషించండి. సెకండ్ బిట్లో మొదటి ప్రశ్న, పరిమిత స్వామ్యం అనగానేమి? పరిమిత స్వామ్య లక్షణాలు తెలపండి. రెండవ ప్రశ్న, సంయుక్త లాభోద్దేశ కార్టెల్స్ గురించి వివరించండి. ఏడవ పాఠంలో మొదటి బిట్లో మొదటి ప్రశ్న, ద్విధాధిపత్యం అంటే ఏమిటి? రెండవ ప్రశ్న, ద్విధాధిపత్యంలో సంస్థలు ఏ విధంగా పనిచేస్తాయో చాంబర్లిన్ సిద్ధాంతం ఆధారంగా విశ్లేషించండి. మూడవ ప్రశ్న, ఎడ్జ్వర్త్ సిద్ధాంతాన్ని పరిశీలించండి. సెకండ్ బిట్లో మొదటి ప్రశ్న, కోర్నాడ్ ద్విధాధిపత్య సిద్ధాంతాన్ని విపులంగా చర్చించండి. మూడవ ప్రశ్న, ద్విధాధిపత్య సిద్ధాంత సమతౌల్యం మరియు అసత అసమతౌల్య స్థితి గూర్చి వివరించండి. ఓకేనా? ఇప్పుడు ఏడు పాఠాల్లో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చెప్పాను కదా, ఇవి చదువుకుంటూ ఉండండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. అండ్ మిగతా లెసన్స్లో కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కావాలంటే కామెంట్ చేయండి. Thank you all, thank you for watching and all the best for your exam.